మూడు భాగాలుగా చెప్పుకోవాలి.
ఓకే గురుగారు.
ముందు ఎందుకు ఇది అంటే కార్తీకానికి ఇది అగ్నిదేవుడు అంటున్నాం కదా, అగ్నిదేవుడు ప్రధానం అని చెప్తున్నాం కదా.
హ్మ్. హ్మ్.
ఎక్కడా కూడా సృష్టి అన్నది కేవలం పురుషుడి వల్ల జరగదు, స్త్రీ వల్ల జరగదు, ఇద్దరి వల్ల జరుగుతుంది.
హ్మ్.
ఇవాళ మనం ఉంటున్నాం, మొదటగా పుట్టాడు పెద్ద మనిషి, స్త్రీ వల్ల పుట్టలే, పురుషుడి నాభిలోంచి పుట్టాడు, విష్ణుమూర్తి నాభిలోంచి బ్రహ్మదేవుడు.
హ్మ్. హ్మ్. ఓహ్! హ్మ్.
అందుకని బ్రహ్మదేవుడు అన్నట్ట, నేను మా నాన్నకి పుట్టినట్టుగా నేను సృష్టి చేస్తాను అనుకున్నట్ట సృష్టి చేసి పారేశాడు.
హ్మ్.
మగపిల్లల్ని కన్నాడు నలుగురిని, సంతానం కన్నాడు.
హ్మ్.
మేము కంటలేదు వెళ్ళిపోతాం అన్నారు. సనక సనందన సనత్ కుమార సనత్ సుజాతలు వెళ్ళిపోయారు వాళ్ళు.
వాళ్ళేనా?
వాళ్ళే వాళ్ళే నలుగురు మొదట.
ఆ! ఆ!
ఇదేమిట్రా అనుకున్నాడు. అప్పుడు ఆలోచించాడు. అప్పుడు మళ్ళీ వేరే వాళ్ళని కన్నాడు.
హ్మ్. హ్మ్.
మనువులు షడ్ మనువులు కదంటారు. కోపం వచ్చేసింది, ఎందుకు ఇలా అవుతున్నాను నేను చెప్పి అనుకుంటూ ఉండగా ఈ కనుబొమ్మలు దగ్గర పడి ఆ కనుబొమ్మల్లోంచి ఓ రూపం నేల మీద పడింది.
హ్మ్. హ్మ్. హ్మ్.
క్యారి క్యారమని ఏడుస్తుంది.
హ్మ్.
ఇందాకటి వాళ్ళు ఏడవలే, వీళ్ళు ఏమిటిది చూస్తే అరే ఈ రూపం తమాషాగా ఉందే అనుకున్నట్ట.
హ్మ్. హ్మ్.
ఏమిటది? కుడి భాగమేమో పురుష భాగంలా ఉందిట, ఎడం భాగం స్త్రీ భాగంలా ఉందిట.
హ్మ్. ఓహ్!
ఏడుస్తున్నాడు కనుక పేరు పెట్టాడు రుద్రుడు.
హ్మ్.
అర్ధనారీశ్వరుడు చెప్పడంలో అక్కడి నుంచి మొదలైంది అది.
ఓహ్!
ఓహో, సృష్టి జరగాలంటే ఈ రెండు ఉండాలా అర్థమైంది.
హ్మ్.
అప్పుడు కుడి భుజం మీద ఇలా కొట్టుకున్నాడు, ఓ మగపిల్లాడు పుట్టాడు.
హ్మ్.
ఎడం భుజం మీద ఇలా కొట్టుకున్నాడు, శతరూప అని చెప్పి ఓ అమ్మాయి పుట్టింది.
హ్మ్.
మీ ఇద్దరూ కలిసి సృష్టి చేయండి అయ్యా అన్నట్ట.
ఓహ్!
అందుకని సృష్టికి ప్రారంభము దేనితోటనమాట, ఇగో ఇక్కడి నుంచి ప్రారంభమైంది. అలాంటి సృష్టికి ప్రారంభం కావడానికి అగ్నిదేవుడు ప్రధాన దైవం అని.
ఎలా?